Auto immune disease to world. అజ్ఞానమే Auto Immune అస్వస్థత, జ్ఞానమే స్వస్థత. ఇప్పుడు ప్రపంచాన్ని చుట్టేస్తున్న అత్యంత ప్రమాదకరమైన రోగం Auto Immune disease. అంటే మనిషిని రక్షించవలసిన మనిషి యొక్క దేహ కణాలే తన సొంత దేహాన్ని అనుమానించి దేహంపై దాడి చేయటం. ఇది అత్యంత భయానకం. ఎందుకంటే చెడు ఆహారం తినో, వైరస్ బ్యాక్టీరియా మూలానో దేహం అనారోగ్యం బారిన పడటం అనేది సమంజసమే. కానీ తన సొంత దేహ కణాలే దేహాన్ని అనారోగ్యానికి గురి చేయడం అంటే అది ప్రకృతి విరుద్ధంగా జరుగుతున్న చర్య. పైన చెప్పిన దేహపరమైన రోగాన్ని తాత్వికంగా సమన్వయం చేస్తే Auto Immune కేవలం కొంతమంది మనుషుల దేహానికి పట్టిన రోగం కాదు, ప్రపంచానికి పట్టిన రోగం. ఆశ్చర్యంగా ఉంది కదా. లోతుగా సమన్వయం చేసి చూస్తే అజ్ఞానమయమైన లౌకిక జీవభావ దేహాలన్నీ తమ స్వస్థానమైన ఆత్మను అంటే తనను, తోటి జీవులను, ప్రపంచాన్ని ఇవన్నీ నా సమిష్టి దేహమే అనే జ్ఞానం లేక బాధించటమే ప్రపంచానికి పట్టిన Auto Immune disease. అహంకారపూరిత దుర్మార్గపు ఆత్మజ్ఞానరహిత మనుషులు విశ్వమే దేహముగా గల భగవంతుణ్ణి బాధ పెట్టడమే ప్రపంచానికి పట్టిన Auto Immune రోగం. అంటే వ్యక్తి దేహమే కాదు, పరమాత్మ యొక్క విశ్వదేహం కూడా Auto Immune డిసీజ్తో నలిగిపోతున్నది. అంటే గ్రహించవలసింది ఏమంటే దేహానికి పట్టిన Auto Immune రోగానికైనా ప్రపంచానికి పట్టిన Auto Immune రోగానికైనా ఒక్కటే పరిష్కారం. అది ఆత్మజ్ఞానాన్ని పొంది జీవిత లక్ష్యాన్ని ఎరిగి ఆత్మగా ఉండడమే. ఒక వ్యక్తి ఆత్మజ్ఞానాన్ని సాధిస్తే తన దేహానికి పట్టిన Auto Immune రోగం మాయమవుతుంది. ప్రపంచంలో ఎంత ఎక్కువ మంది ఆత్మజ్ఞానాన్ని సంపాదిస్తే అంత Auto Immune రోగం పూర్ణాత్మకు నయమవుతుంది. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.